హాయ్ అండి, ఈరోజు brinjal fry చేద్దాం. దానికి ఫస్ట్ బ్రింజల్ని ఇలా వేయించుకోవాలి. ఆయిల్ పెట్టి ఇలాగా ఫ్రై చేసుకోవాలి బ్రింజల్ని. ఇలాగా ఫ్రై అవ్వనివ్వాలి, బాగా డీప్ ఫ్రై అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది. చూసారు కదా, ఇలా డీప్ ఫ్రై అయితే బాగుంటుంది. ఇలా అయిపోవాలి దేనికది చక్కగా వేగిపోయాయి. ఆయిల్ రిమూవ్ చేసేద్దాం. చూసారు కదా, ఇలా వేగిపోయింది. ఇప్పుడు దీని మీద కారం చల్లుదాం. నెక్స్ట్ సాల్ట్, అలాగే చూసారు కదా, ఇది brinjal fry అండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి అందరూ.